మన దేశంలో వ్యవసాయం ప్రధాన జీవనాధారం. మొదట్లో వ్యవసాయం పూర్తిగా గో ఆధారంగానే జరిగేది. మొత్తం 72 రకాల గోజాతులు ఉండేవి. కానీ ప్రస్తుతం దాని సంఖ్య తిరగబడింది. అంటే 27 వరకు మాత్రమే ఉన్నాయి. దీనికి కారణం పూర్తిగా వ్యవసాయాన్ని ఆధునిక పద్ధతులతో చేస్తూ రసాయనాలతో కూడిన ఎరువులు వాడటమే. దీని ప్రభావంతో గో సంతతి తగ్గింది. దేశంలో రసాయన ఎరువులు వాడిన పంటను తినడం వల్ల ప్రజలంతా రోగాల బారిన పడుతున్నారు. ఈ నేపథ్యంలో గో ఆధారిత వ్యవసాయానికి మళ్లీ ఆదరణ పెరిగింది. సుభాష్ పాలేకర్ దీని మీద పూర్తి సమయం కేటాయిస్తున్నారు. అలాంటి వారిలో ఒకరు ఒడిశాకు చెందిన kamala pujari అనే మహిళా రైతు. ఆమె కృషికి గుర్తింపుగా భారతదేశం పద్మశ్రీతో ఆమెను సత్కరించింది. మరి ఈ మహిళా రైతు విజయగాథేంటో ఇవాల్టి మన నేలతల్లి కార్యక్రమంలో తెలుసుకుందాం.
ఒడిషా కోరాపుట్ జిల్లా పత్రాపుట్ గ్రామానికి చెందిన kamala pujari గిరిజన రైతు. ఆమె ఏమీ చదువుకోలేదు. స్కూల్ అనేది ఒకటి ఉంటుందని కూడా తెలియని బాల్యం ఆమెది. ఆమెకు మాత్రమే కాదు, ఆ గ్రామంలో అందరిది ఒకటే జీవనశైలి. రోజుకింత వండుకోవటం, పొలానికి వెళ్లి సేద్యం చేసుకోవటమే ఆమెకు తెలిసింది. అది కాకుండా ఆమెకు తెలిసిన మరో సంగతి, మన నేల మనకిచ్చిన వంగడాలను కాపాడుకోవాలని మాత్రమే. అందుకే పండించిన ప్రతి పంట నుంచి కొంత తీసి విత్తనాలను భద్రంగా దాచేది. ఇలా ఇప్పటివరకు ఆమె దగ్గర 100కు పైగా విత్తనాల రకాలున్నాయి. అవి మన నేలలో ఉద్భవించిన మొలకలు కాబట్టి ఇక్కడి వాతావరణాన్ని తట్టుకుంటాయి. రసాయన పురుగుమందులు చల్లాల్సిన అవసరం అస్సలుండదు. మా విత్తనాలు కొనండి, అధిక దిగుబడిని సాధించండి అని ఊదరగొట్టే విత్తన కంపెనీల ఆటలేవీ సాగవు ఆమె దగ్గర. తెగుళ్ల నివారణకు మా క్రిమిసంహారక మందులనే వాడండి అనే ప్రకటనలకు మార్కెట్ లేదక్కడ. దేశీయతను పరిరక్షించటం ద్వారా బహుళజాతి కంపెనీలకు ఎంట్రీ లేకుండా చేయగలగటమే ఆమె సాధించిన విజయం. జన్యు మార్పిడి పంటలు, డీజనరేషన్ విత్తనాలు రాజీమేలుతూ ఎరువుల కంపెనీలు, పెస్టిసైడ్ కంపెనీలు రైతుని నిలువునా దోచేస్తున్న ఈ రోజుల్లో భారత భవిష్యత్తు తరానికి ఆరోగ్యకరమైన విత్తనాలను దాచిపెట్టింది kamala pujari. అందుకే దేశం ఆమెకు పద్మశ్రీ ప్రదానం చేసి గౌరవించింది.
దాదాపు 25 ఏళ్ల కిందట ఒడిశాలోని జైపూర్ పట్టణంలో ఉన్న ఎంఎస్ స్వామినాథన్ రీసెర్చ్ ఫౌండేషన్ రైతులకు అవగాహన సదస్సులు నిర్వహించింది. ఈ సదస్సుకు హాజరైన రైతు మహిళల్లో kamala pujari కూడా ఉన్నారు. ఆమె శాస్త్రవేత్తలు చెప్పిన విషయాల్ని అర్థం చేసుకోవడంతో పాటు ఆచరణలో పెట్టింది. పంటను గింజకట్టడం ఆమె ఎప్పటినుంచో చేస్తున్న పని. అయినా ఆ సదస్సులో ఆమె కొత్తగా రసాయన ఎరువుల అవసరం లేని పంటల్నే పండించాలని తెలుసుకున్నారు. మంచి విత్తనాన్ని దాచటం అనేది తాను ఎప్పటినుంచో ఆచరిస్తున్నదే. కొత్తగా చేయాల్సింది ప్రతి విత్తనాన్ని దాచి ఉంచటం, సేంద్రియ వ్యవసాయం చేయమని 10 మందికి తెలియజేయటం. kamala pujari నిరక్షరాస్యురాలైన మారుమూల గిరిజన మహిళ. అయితేనే పాత్రాపుట్లో తనకున్న కొద్దిపాటి పొలంలో దేశీయ వంగడాల్ని ఉపయోగించి అద్భుతమైన ఫలితాలు రాబడుతోంది. తద్వారా అంతర్జాతీయ ఖ్యాతి పొందింది. పరిసర గ్రామాల నుంచి ప్రధానంగా దేశీయ వరి విత్తనాల్ని సేకరించి సంరక్షించి మంచి దిగుబడులు సాధించారామె. ఇప్పటివరకు 100 రకాల దేశీయ వరి విత్తనాలతో పాటు పసుపు విత్తనాలను కూడా సంరక్షించారు. వాటిని సంప్రదాయ పద్ధతితోనే సాగు చేస్తున్నారు. వాడవాడలా జనాన్ని సమీకరించి దేశీయ విత్తనాలను కాపాడాల్సిన అవసరాన్ని తెలుపుతున్నారు. రసాయన ఎరువుల్ని బహిష్కరించడానికి కూడా పిలుపునిచ్చారు కమల. పత్రాపూట్లో తన ఊళ్ళో ఇంటింటికి తిరిగి చెప్పారు. పరిసర గ్రామాలకు కూడా వెళ్లి సేంద్రియ చైతన్యం తెచ్చారు. కోరాపూట్ పక్కనే ఉన్న సబరంగపూర్ జిల్లాలోని అనేక గ్రామాలు ఆమె బాటపట్టాయి. గ్రామస్తులను సమీకృతం చేసి స్వామినాథన్ రీసెర్చ్ ఫౌండేషన్ సహకారంతో విత్తనాల బ్యాంక్ నెలకొల్పారు కమల. రసాయన ఎరువుల పంజా తమ ఆదివాసీ ప్రాంతాల మీద పడనివ్వకుండా ఆపిన ధీర ఆమె. బీజంలో జీవం ఉంటుంది. బీజంలో ఉన్న పునరుత్పత్తి చేసే గుణాన్ని కాపాడుకోవాలి. డీజర్మినేషన్ గింజల వెంట పరిగెత్తకుండా జర్మినేషన్ సీడ్ను రక్షించుకోవాలనేది స్వామినాథన్ రీసెర్చ్ ఫౌండేషన్ ప్రధాన ఉద్దేశం. సేంద్రియ పంటతో పాటు కమలా పుజారికి అవార్డుల పంట కూడా వరించింది. స్వామినాథన్ ఫౌండేషన్ 2002లో సౌత్ ఆఫ్రికా జోహన్నెస్బర్గ్లో సేంద్రియ వ్యవసాయం మీద నిర్వహించిన సదస్సుకు ఆమెకు ఆహ్వానం వచ్చింది.
ఆమె తన అనుభవాలను ఆ సదస్సులో ప్రపంచ దేశాల ప్రతినిధులతో పంచుకున్నారు. విశేషమైన ప్రశంసలందాయి ఆమెకి. ఈక్వేటర్ ఇనిషియేటివ్ అవార్డుతో గౌరవించింది ఆ సదస్సు. ఆ తర్వాత ఏడాది మన కేంద్ర ప్రభుత్వం ఢిల్లీలో జరిగిన వ్యవసాయ సదస్సులో కమలా పూజారికి కృషి విశారద బిరుదును ప్రదానం చేసింది. ఒడిషా రాజధాని భువనేశ్వర్లో ఉన్న Odisha University of Agriculture and Technology 2004లో కమలా పూజారిని ఉత్తమ మహిళా రైతు పురస్కారంతో గౌరవించింది. ఈ ఏడు భావితరాలకు అన్నానికి భరోసా కల్పించిన ఆ తల్లికి పద్మశ్రీ పురస్కారాన్ని తన చేతుల మీదుగా ప్రదానం చేశారు రాష్ట్రపతి. అధిక దిగుబడులకు ఆశపడి హైబ్రిడ్ రకాల విత్తనాలపై ఆధారపడి విచ్చలవిడిగా రసాయనాలు చల్లి పంటలు సాగు చేసే రైతులు కమలా పూజారిని చూసి ఎంతో నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఎన్నో ఏళ్లుగా వందల దేశీయ వరి వంగడాలను సేకరించి నిల్వచేసి పరిరక్షిస్తున్న ఈ మహిళా రైతు అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు.